రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, గ్రూప్ రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, ఫైనాన్షియల్ క్రైమ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 2 ఎకరాలతో మొదలైన ఆయన ప్రస్థానం ఈరోజు 2 లక్షల కోట్లకు పడగలెత్తింది.
ఎగబాయి
2 లక్షల కోట్లకు ఆయన ఎదిగిన తర్వాత ఏ పార్టీతో అయినా ఆయన లింకులో ఉంటాడు, కాంగ్రెస్తో అయినా లింకులో ఉంటాడు, బీజేపీతో అయినా లింకులో ఉంటాడు.
బీజేపీ
ఆయన పైన ఎంక్వైరీలు పడకుండా చేసుకుంటాడు, ఆయనకి ఏ ఇబ్బంది రాకుండా చేసుకోవడంలో ఆయన సిద్ధహస్తుడు, దిట్ట. కానీ ఆయన జీవితంలో ఒకే ఒక్కడు ఆయన చేసిన తప్పులను ప్రశ్నించినాడు. ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు మీరు చేసింది తప్పు, మీరు చేసింది అవినీతి, మీరు చేసింది దోపిడీ, ఎన్నో హత్యా రాజకీయాలు మీరు చేసినారని చెప్పి ప్రశ్నించి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన 52 రోజులు జైల్లో వేస్తే ఏ రకంగా చిత్రీకరించినారు తెలుసా అన్న? ఒక నెల్సన్ మండేలా, ఒక మహాత్మా గాంధీ, ఒక భగత్ సింగ్ని ఎత్తుకపోయి 50 రోజులు లోపల వేసినట్టు బిల్డప్ బయట. 2 లక్షల కోట్ల అవినీతి చేసిన లోపల వేసినాడని ఏ ఒక్కడు కూడా మాట్లాడలే అన్న. కానీ ఒక్క మాట అడుగుతా, మీరే చెప్పండి అన్న, ఎవరైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పొట్టకూటికి గతి లేని వాళ్ళు, ఒక పూట భోజనం చేయలేని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో వల్గర్గా పోస్టులు పెట్టిన వాళ్ళని ఏమైనా చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో ఒక్క పోస్టింగ్ పెడితే గాన సోషల్ మీడియాలో ఒకటే కంప్లైంట్ పైన 20 స్టేషన్లు తిప్పుతున్నారు, ఒకటే కంప్లైంట్ పైన 30 జైలు తిప్పుతున్నారన్న. ఒక పొట్టకూటికి గతి లేనివాడు, ఒక అమాయకుడు కేవలం వైఎస్ఆర్ కుటుంబం పైన అభిమానం ఉంటే చాలు వాళ్ళని ఎత్తుకవి జైల్లో పెడతారే. ఏ ప్రజా సంఘాలు మాట్లాడలే, ఏ మేధావులు మాట్లాడలే. ఎందుకంటే డబ్బులు ఉండేటువంటి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం. ఇవన్నీ మీడియా చూపించే మీడియా వాళ్ళు కూడా ప్రశ్నించాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకంటే గాన జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి గానే లేకపోతే అన్న, మీరు మళ్ళీ ఈ పాయింట్ రాసి పెట్టుకోండి, ప్రశ్నించే జగన్మోహన్ రెడ్డి ఒక్కడుగానే లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు నిన్న మొన్న ఒక పథకం వేసినాడు, ఏందన్నది తల్లికి వందనం.
తల్లికి వందనం.
కానీ మా గ్రామాలలో ఈ రోజుకి కూడా దాన్ని అమ్మఒడి అంటున్నారు. ఎందుకంటే గాన అమ్మఒడి అనే పథకానికి, ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ దానికి ఎవరైనా ఉండారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మవాడు ఇక్కడే ఎక్కడైనా రూపకల్పన.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగో టర్మ్ సీఎంగా, నాలుగో టర్మ్ సీఎంగా ఉండే చంద్రబాబు నాయుడు గారికి ఒక్క పేద విద్యార్థిని చదివించాలా అనే ఆలోచన రాలే. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పెడితే ఈడ తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అంటే ఆడబిడ్డల నిధి, జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అంటే ఇంకా రైతులకు ఏం పెట్టినాడు అది, ఆ పేర్లు కూడా కష్టంగా ఉన్నాయి.
అన్నదాత సుఖీభవ.
కాబట్టి ఇవన్నీ ఈరోజు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో 2,50,000 మంది వాలంటీర్లు ఉద్యోగాలు కోల్పోయి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా బివరేజ్ కార్పొరేషన్ ద్వారా ఎంప్లాయ్ ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారో వాళ్ళు ఒక 18,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఉన్నారు.
ఎండియు.
అలాగే ఎండియు వెహికల్స్ వాళ్ళు కూడా దాదాపు 10,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఇంతమంది జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి మేల్కొని కక్షపూరితమైన రాజకీయాలు, రివెంజ్ రాజకీయాలను పక్కన పెట్టి ఏవైతే వాగ్దానాలు చెప్పి